కడప నగరంలోని హరి టవర్స్ నందు టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి హరిప్రసాద్ ప్రెస్ మీట్. డ్వామా పీడీ యదుభూషణ్ రెడ్డి రాజీనామా ఆమోదించడం శోచనీయం. కోట్లలో అవినీతి చేసిన డ్వామా పీడీపై న్యాయ విచారణ జరపాలి. ఎంపీ అవినాష్ రెడ్డి కనుసన్నల్లో పనిచేసి అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన యదుభూషణ్ రెడ్డి అడ్డదారుల్లో పదోన్నతులు, ఉద్యోగాలు ఇచ్చిన ఘనత అతనిది. అవినీతిపై సిఐడి విచారణ జరపాలి. యదుభూషణ్ రెడ్డి స్వచ్ఛందంగా రాజీనామా చేసి బయటి దేశాలకు వెళ్లాలని ప్రయత్నాలు చేస్తున్నారు. అతని రాజీనామా ఆమోదించడం బాధాకరం. వందల కోట్ల అవినీతి చేసిన డ్వామా పీడీ తక్షణమే అవినీతి సొమ్మును రికవరీ చేయించాలి. ఎన్నికల సమయంలో కూడా ఏకపక్షంగా వ్యవహరించి వైసీపీకి అనుకూలంగా పనిచేశారు.
పీడీ డ్వామా యదుభూషణ్ రెడ్డి గారిని అతని రిజైన్ లెటర్ యాక్సెప్ట్ చేయడం జరిగింది ప్రభుత్వం. అయితే అతను అధికారంలో ఉన్నప్పుడు ఎంపీ అవినాష్ రెడ్డి గారి అనుచరుడుగా కడప జిల్లాలో అతను చేసిన అవినీతి అంతా కూడా ఎంక్వైరీ చేయకుండా యాక్సెప్ట్ చేయడం రిజైన్ లెటరు చాలా బాధాకరం. ఎందుకంటే అతను డ్వామాలో ఉన్న నిధులన్నీ కూడా పాడా కింద పులివెందులకు ఎన్ని నిధులు ఇచ్చాడు అనేది తేలాలి. ఆ నిధులు దేనికి ఖర్చు పెట్టాడని తేలాలి. అదేవిధంగా ఎంతమంది అనధికారికంగా ఉద్యోగాలు ఇచ్చాడో అది కూడా తేలాలా. ఎందుకంటే ఆయన సామ్రాజ్యాన్ని నెలకొల్పాడు ఇక్కడ. అవినాష్ రెడ్డి గారు ఏ విధంగా చెప్తే ఆ విధంగా ఇతను చేశాడు. ఎందుకంటే ఇతను రిటైర్డ్ ఎంప్లాయ్, ఇతనికి ఇవ్వడమే ఇర్రెగ్యులర్. అయినా కూడా వైసీపీ ప్రభుత్వం అతనికి ఇవ్వడము, అతన్ని అవినాష్ రెడ్డి ఇంట్లో మనిషిగా చేయడము, అతని పనులన్నీ కూడా చేసి అంతా అవినీతిమయంగా చేశాడు. కాబట్టి అతన్ని యాక్సెప్ట్ చేయడం కాదు రిజైన్ లెటరు, అతని మీద ఎంక్వైరీ చేసి ఏదైతే ప్రజా డబ్బు, సెంట్రల్ గవర్నమెంట్ డబ్బు దుర్వినియోగం చేశాడో దాని మీద ఎంక్వైరీ చేసి అతని దగ్గర రాబట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా అతను చేసిన అవినీతి మీద అతను ఏదైతే ఎంప్లాయ్మెంట్ ఇచ్చాడో వాళ్ళందరినీ కూడా ఏ విధంగా ఇచ్చాడనేది కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అనధికారికంగా ఎంతోమందికి ఎలిజిబుల్ లేకపోయినా ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. హార్టికల్చర్ అయితే ఆ చెట్లు నాటాడా లేదో తెలుదు, హార్టికల్చర్లో కోట్లు అవినీతి చేశారు. కాబట్టి ఇవన్నీ కూడా డీటెయిల్గా ఎంక్వైరీ చేయాలి. చేసిన తర్వాతనే అతను రిలీవ్ చేయాలి. అంతవరకు అతని మీద, ఎందుకంటే అతను మళ్ళీ ఫారెన్ పోయే ఇది కూడా ఆలోచన కూడా ఉంటుంది కాబట్టి అతని పాస్పోర్ట్ కూడా సీజ్ చేయాలా, అతను ఎంక్వైరీ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.